హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి X L double X L special.
Okay sir.
So ఈ రోజు కొంచెం ట్రెండీ మోడల్స్ అప్డేట్స్, అంటే డైలీ ట్రెండీ మోడల్స్ అనుకోండి. సో ఈ రోజు ఇప్పుడు పార్సిల్ ఓపెన్ చేసిన మోడల్స్ ఏమొచ్చేసినాయి ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తుంది.
Okay sir.
So ఈ రోజు special video X L double X L.
X L and double X L sizes.
Next three X L special video ఇద్దాము. త్రీ ఎక్స్ఎల్ లో చాలా డిజైన్స్ వచ్చినాయి, కానీ మనం వీడియో పెట్టేదాకా ఎదురు చూద్దాం అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డిజైన్స్ ఉంటాయి. సో మీరు చూసిన డిజైన్ అయిపోయినా ఇంకా అప్డేట్స్ అనేవి చాలా దొరుకుతాయి. సో కొంతమంది వస్తున్నారు, వీడియోలో చూపించిన అయిపోయినాయి అంటున్నారు.
Okay sir.
సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫాస్ట్ గానే అయిపోతాయి.
త్వరగా అయిపోతాయి.
అవి అయిపోయినా ఇంకా దానికన్నా అప్డేట్, ఇంకా దానికన్నా అప్డేట్, కొత్త మోడల్స్ అనేది రెడీగా ఉంటాయి.
New designs.
So ఈ రోజు స్పెషల్ వీడియో చూద్దాం.
Sure sir.
Special వీడియోలో మీకు ఓపెన్ చేసేటప్పుడే అది ఏం సైజ్ లో అవైలబుల్ ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Yes sir. Sure sir. Umbrella.
ఇది అంబ్రెల్లా వస్తుంది మేడం. ఇది వచ్చేసి మొత్తం కూడా ఫ్రంట్ అంతా టోటల్ వర్క్. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
సో సైజ్ వచ్చేసరికి double X L size.
double XL Size వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా చాలా మంచి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంది.
చాలా మందంగా చాలా బాగుంది.
నెక్ హెవీ వర్క్.
అండ్ నెక్ అంతా కూడా మనకి సిరోజ్కి స్టోన్ అయితే వచ్చిందనమాట. సైజ్ వచ్చేసరికి పక్కా double X L and umbrella and నడుము లూజ్ కూడా చాలా బాగా అయితే ఇచ్చేసారు.
ఇవి నాలుగు రంగులు కాంబినేషన్స్ అండి. నాలుగు రంగులు కూడా చాలా బాగుంటుంది.
Yes sir. సంపంగి అండ్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి sea blue.
Just two forty nine rupees పడుతుంది. సో దీంట్లో ఏంటంటే షార్ట్ గేరాస్ అంటారు.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అంటే జనరల్ గా మీరు బయట మార్కెట్ లో గమనించినట్టయితే గేరాస్ తక్కువ ఉంటాయి. సో అవే తక్కువ రేటు దొరికేస్తాయి. కానీ నేను మీకు ఇస్తున్నాను హెవీ గేరా ఇస్తున్నాను, ఒరిజినల్ కాటన్ ఇస్తున్నాను, మంచి క్వాలిటీ ఇస్తున్నాను.
Yes sir.
So మీరు ఇంటి దగ్గర కానీ షాప్ లో కానీ మీరు మంచి క్వాలిటీ అమ్మితేనే కస్టమర్స్ రెండోసారి వస్తారు.
రిపీట్ వస్తారు.
సో ఇక్కడ చూడండి ఇట్లా ఎంత గందరగోళంగా ఉంది, ఇక్కడ చూడండి గందరగోళంగా ఉంది.
షాప్ మొత్తం చూపిస్తే ఆశ్చర్యపోతారు. ఫుల్ కస్టమర్లతో ఈ రోజు జరిగిన హడావిడండి ఇదంతా కూడా.
సో ఇంత గందరగోళంగా ఇంతమంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు, ఇంత గందరగోళంగా ఉంది అంటే కస్టమర్స్ ఎక్కువగా వస్తున్నారు అని. ఎక్కువగా వస్తున్నారంటే ఏం నమ్మాలి?
ఫ్లోటింగ్ ఉంది.
ఫస్ట్ మన మాటలుగా మన ప్రొడక్ట్ మనం ఏం చెప్తున్నాము, ఆన్లైన్ లో కొనొద్దు షాప్కి రండి అని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం?
Yes sir.
ఆన్లైన్ లో రకరకాల వంద మాటలు చెప్తాం. నేను కాదు ఏ వీడియోలు చూసినా ఎవరో ఒకరు ఏదో మాట చెప్తారు. నేను అంటున్నా అవన్నీ నమ్మొద్దు, షాప్కి రండి, షాప్కి రండి, చూడండి, కొనుక్కోండి.
Once. Yes sir.
ఓకేనా? సో అంటే మన రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి చాలా మంది మన అంటే మన షాప్ అంటే ఇష్టపడే కస్టమర్లు వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటున్నారు. కొత్త వాళ్ళైతే షాప్కి రండి.
Okay sir.
So ఓకేనా? ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. డబుల్ ఎక్స్ఎల్, ఇది ఫుల్ లెంత్ వస్తుంది. పెద్ద పెద్ద గ్యారాస్ అంబ్రెల్లాస్ వస్తాయి. ఓకేనా?
Yes sir.
Next దీంట్లో ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది two forty nine double X L.
Sure sir.
So ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇది X L two hundred one ninety nine రూపీస్ పడుతుంది.
X L సైజులో రెండు వందల రూపాయలండి XL సైజులో.
ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, హెవీ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫుల్ హెవీ వర్క్స్ అన్నీ కూడా.
పెద్ద పెద్ద గేరాస్, లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి.
Yes sir.
ఇవన్నీ కూడా లాంగ్ వస్తాయి ఫ్రాక్స్. షార్ట్ ఫ్రాక్స్ కూడా మీకు బయట ఈ రేటుకి దొరకవు.
నేను లాంగ్ ఫ్రాక్స్ ఈ రేటుకి ఇస్తున్నా, just one ninety nine rupees మాత్రమే.
Yes sir, X L size.
XL size available ఉంది. So ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ అప్డేట్స్ ఉంటాయండి మన దగ్గర. స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా రకాల మోడల్స్ అనేది మీరు చూసుకోవచ్చు. ఓకేనా? వన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. సో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
సో ఈ డిజైన్ లో మనకి ఇంకా మ్యాచింగ్ ఏమేమి వచ్చింది అనేది వాచ్ చేద్దాము. అండ్ సీ బ్లూ వచ్చింది, పింక్ వచ్చింది, థిక్ నవీ బ్లూ అయితే వచ్చిందండి.
One ninety nine rupees అండి ఎక్సెల్ సైజ్.
Just one double nine rupees లో ఎక్సెల్ సైజ్ లో మీకు అంబ్రిల్లా అయితే షేర్ చేసాము. అండ్ వన్ మోర్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ షాప్ లో
సూపర్. ఈరోజు స్పెషల్ ఆర్డిఎక్స్ ఆర్డిఎక్స్ అంటే స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయండి ఈరోజు, అవి కూడా షేర్ చేస్తాను మీకు.
ఆర్డిఎక్స్. ఓకే,
ఇప్పుడు జీన్స్ కోట్స్ మళ్ళీ అడుగుతున్నారు, అన్న జీన్స్ కోట్ లో కొంచెం వెస్ట్రన్ స్టైల్లో తెప్పించన్నా అని.
ఆస్తా లైన్స్ ఇవి ఎవరి గ్రీన్ ట్రెండ్ ఉంటాయి అసలు.
జీన్స్ కోట్ లో ఒక మంచి బ్రాండ్ నుంచి జీన్స్ కోట్ లో ఇస్తున్నాడు.
అంటే కొత్త డిజైన్స్
Just two ninety five rupees మాత్రమే.
రెండు వందల తొంభై ఐదులో
చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో మనం మన దగ్గర టూ ఫిఫ్టీలో ఉన్నాయి, మన దగ్గర టూ సిక్స్టీలో ఉన్నాయి, మన దగ్గర టూ నైన్టీ ఫైవ్ లో ఉన్నాయి.
షేడెడ్. Yes sir,
సో క్వాలిటీని బట్టి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ప్రైజెస్ మారుతూ ఉంటాయి.
ఈ కోట్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, డబుల్ షేడ్ వస్తుంది.
ఓకే సార్,
కొంచెం తక్కువ రేటు, పలచగా ఉంటాయి. ఇది మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే సార్.
సో చూడండి, కలర్స్ కాంబినేషన్ గ్రే ఉంది, pink ఉంది, yellow combination.
వీటిల్లో colours grey, pink, yellow.
Two ninety five rupees మాత్రమే. సో ఇది ఎక్సెల్ సైజ్, ఎల్ ఎక్సెల్ ఇద్దరికి ఉపయోగపడుతుందండి. ఇది ఒక స్పెషల్ అనమాట.
Okay sir.
Next వచ్చేసి సో సైజెస్ చెప్తున్నాను, ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి.
మళ్ళీ ఆ డిజైన్ లో ఇంకొక సైజ్ అడగకండి. మనం ఎక్సెల్ అయితే ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయితే డబల్ ఎక్సెల్ అనమాట.
ఫుల్ స్టోన్ అండి. ఇప్పుడైతే మా దగ్గర ఇది atom bomb, atom bombs అంత హైగా వెళ్తున్నాయి.
atom bomb లాంటి కలెక్షన్.
చాలా కరెంట్ కరెంట్ షాక్ లాగా ఉన్నాయి ఐటమ్స్ అన్ని. తీసుకురావటమే ఆలస్యం, టక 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 పట్టేసుకుంటున్నారు కస్టమర్స్. అంత ట్రెండీగా బాగా ట్రెండ్ సెట్ చేసినాయి ఈ ఐటమ్స్ మాత్రం.
Yes sir,
మీరు కూడా వదిలిపెట్టుకోవద్దు, మీరు అంతే ఫాస్ట్ గా అమ్ముతారు. నేను ఎంత ఫాస్ట్ గా అమ్ముతున్నానో మీరు కూడా అంతే ఫాస్ట్ గా అమ్ముతారు.
yes sir.
ఈ ఐటమ్ చూడండి, మొత్తం కూడా గోల్డ్ స్టోన్, సిల్వర్, white stone వస్తుంది.
రెండు వచ్చి మొత్తం ఫ్రంట్ బ్యాక్ వచ్చినాయి.
నెక్ కూడా నెక్ కూడా mirror, real mirror work with lining తో వస్తుంది.
V neck,
Three by four hands, hands కి లేస్ వర్క్ వస్తుంది.
organza.
నెట్ మళ్ళీ బార్డర్ కూడా వస్తుంది.
Yes sir, yes sir.
So మళ్ళీ ఇది ఇది ఫ్రంటే కాదండి, బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది.
Back also
two side work వస్తుంది. స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది యాక్చువల్లీ, చాలా స్పెషల్ గా ఉంది.
కలర్స్
ఎస్ సార్, మనకి రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, వైన్ అవైలబిలిటీలో ఉంది.
just three twenty nine rupees మాత్రమే.
Yes sir,
కింద లేస్ వర్క్, నెట్ బార్డర్ కూడా వస్తుంది. సూపర్ గా ఉంటుంది. Three twenty five three twenty nine rupees మాత్రమే.
మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే discount store, Guntur city market లో. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా tops, leggings, western wears, inner jeans, jeggings కాదు, ఇంకా లంగాలు, జాకెట్లు, falls, linings, saris, main saris అండి.
saris,
మన కాన్సెప్ట్ కూడా శారీస్ కూడా చాలా బాగుంటాయి.
పట్టు చీరలు ఎన్ని వచ్చినాయో.
హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ థౌసండ్, ఫోర్ థౌసండ్ దాకా శారీస్ ఉంటాయి. అన్ని రకాల varieties.
Yes sir,
Surat Bombay discount store ladies సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది అనమాట. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని చూసుకోవచ్చు.
ఓకే సార్. సో మరొక అప్డేట్.
గ్యారా చూడండి,
Yes sir,
పెద్ద గ్యారా వస్తుంది.
సూపర్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఏదో స్పెషల్ ఉంది సార్.
ప్యూర్ జార్జెట్ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది జార్జెట్ లో.
ఓకే, ఫ్లోర్ లెంత్ వచ్చింది మనకి, ఫ్లేర్ ఎక్కువ ఉంది, క్రష్ వచ్చింది. And waist part అటాచబుల్, అది కూడా విత్ లైనింగ్.
real mirror work వస్తుంది. ఇది విత్ లైనింగ్ తో వస్తుంది. ఓ సిస్టర్ లైనింగ్ ఎంత వరకు వస్తుందని అడిగారు, మేము చూడలేదు మేడం. అది జనరల్ గా మనం ఇదైతే ఫుల్ ఉంది, ఇదైతే ఫుల్ ఉంది.
జార్జెట్స్ కి ఫుల్ ఉంటుంది.
మీరు ఒకటి అడిగారు, అది ఐటమ్ కూడా లేదు, అందుకని నేను చూడలేదు, చెప్పలేదు సిస్టర్స్. ఈసారి నుంచి లైనింగ్ కూడా ఎంత వస్తుందో కూడా చెప్తాను మీకు. ఓకే చూడండి ఎంత ఎంత పొడుగు, చాలా ఫ్లోర్ లెంత్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఫ్రాక్ వచ్చేసరికి.
Yes sir, ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ చాలా హైట్ ఉంది.
సో ఈ ఐటమ్
ఇందులో that foil వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. పింక్ అవైలబిలిటీలో ఉంది, పైనాపిల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి.
just four zero five.
Four zero five rupees
ఇవి customized frocks అంటారు. ఇలాంటి క్లాత్ తీసుకొని మీరు కుట్టిస్తే ఈజీగా త్రిబుల్ నైన్ పైనే ఉంటుంది.
ఈజీగా sir.
ఈజీగా బయట కొనాలంటే ఫోర్టీన్ నైన్టీ నైన్ ఉంటుంది. సో మనం ఏం చెప్తున్నాం అంటే ఇలాంటి కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ ఆన్లైన్ లో కానీ బయట కానీ దొరికే అప్డేట్స్ అందరికన్నా ముందుగా ఫస్ట్ గా మన దగ్గరకు వచ్చేస్తాయి. అది కూడా మీకు అందుబాటు ధరలో, తక్కువ ధరలో వచ్చేస్తాయి.
Yes sir,
so అస్సలు మిస్ అవ్వద్దు. ఈ item four zero five rupees మాత్రమే.
yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
So one more design western బాగుంది. ఆస్థా లైన్స్ లో ఎప్పుడు ఈ కాలర్ నీకు చూడలేదు.
నెక్, ఇది నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్ గా బటన్ స్టైల్ వస్తుంది.
వర్క్ కూడా స్టోన్ బాగా తెలుస్తుంది, బటన్స్ సైడ్ లేస్ వచ్చింది, హ్యాండ్స్ కూడా బాగుంది సార్ అసలు.
హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వస్తుంది. మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
అవునవును,
కలర్స్ కూడా ఇది వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
మంచి డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
లైట్ ఆరెంజ్, అలానే మనకి లైట్ లావెండర్, అలానే మనకి dark sea green and మనకి సూపర్ ప్రైస్
Just two eighty nine rupees మాత్రమే. సో అదే చెప్తున్నాను, ఎట్లా కొత్త కాన్సెప్ట్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మన స్టోర్కి రండి. పాత మోడల్స్, పాత డిజైన్స్ తీసుకెళ్లి అమ్మలేక ఇబ్బంది పడి అనవసరంగా వ్యాపారం పోగొట్టుకోవద్దు.
sir,
ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ కావాలంటే మన స్టోర్కి రండి. Just two eighty nine rupees మాత్రమే.
సూపర్ ఉంది డిజైన్ మాత్రం.
కాన్సెప్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి
So one more beautiful next design popcorn,
popcorn with pockets, both side both sides pocket
both sides మంచి western, ఎక్కడో వేసుకునేటట్టు ఉంటుంది ఫారెన్ లో.
బాగుంటుంది, చాలా ట్రెండీ ఉంటుంది.
సార్
ఫస్ట్ ట్రెండ్ సెట్ చేస్తుంది ఇది.
రియల్లీ ఈ pockets more attract.
with lining తో వస్తుంది.
Yes sir.
Three by four hands
With బుట్ట వచ్చింది, బుట్ట వచ్చి చాలా బాగుంది. ఆ హ్యాండ్స్ కి అలా బుట్ట వస్తే ఇంకా బాగుంటుంది.
with two side pocket తో వస్తుంది.
పాకెట్స్ రియల్లీ సార్.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
పాప్కార్న్ కూడా ఈ క్రష్ ఫస్ట్ టైం వచ్చింది, బాగుంది ఈ టైప్ ఆఫ్ క్రష్. ఇందులో మనకి వచ్చి లైట్ లావెండర్ అండ్ మనకి గ్రీన్ అండ్ యాష్ కలర్, అలానే మనకి sea blue.
Just two ninety nine rupees మాత్రమే.
Super price sir
అది కూడా సూపర్ ప్రైస్. ఇలాంటి వెస్టర్న్స్ మీరు బయట కావాలంటే పైనే ఒకటంటే థౌసండ్ అండి పైన రిటైల్ కావాలంటే.
రియల్లీ.
హోల్సేల్ లో మీరు కొనాలన్నా ఇవి చాలా డిఫరెంట్ గా ఉంటాయండి, ఎక్కడ దొరకవండి, మా దగ్గర దొరుకుతాయి అని మాటలు చెప్తారు కొత్త వాళ్ళకి.
అవును
వాళ్ళకి నాలుగు వందలు ఐదు వందలకి అమ్మేస్తారు హోల్సేల్ లో కూడా.
అవును
సో ఇక ఇంటికి వెళ్ళాక వాళ్ళు తిప్పలు చూడాలి, వాళ్ళు అమ్మలేక వాళ్ళ ఇబ్బందులు కానీ ఇంకా అన్నీ ఉంటాయిలే, సరే అన్ని వద్దు.
బా
సో ఇక్కడ నుంచి మోసపోవద్దు అని చెప్తున్నా. సో ఈ ఐటమ్ టూ నైన్టీ నైన్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ special item two ninety nine rupees మాత్రమే.
ఇక నుండి మేమున్నాం మీకు. సూపర్ ప్రైస్ అండి.
సో నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం,
Sure sir. Design R D X very nice, చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఫ్రాక్.
R D X.
దీని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే.
Yes sir.
Full current లో నడుస్తుంది ఐటమ్ అయితే.
<laughs>
దీని స్పెషల్ కూడా చూపిస్తా. ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి, టూ గుడ్ ఉంటుంది, మంచి క్లాసీగా ఇట్లా గౌన్ లాగా వస్తుంది.
Fabric చాలా బాగుంది. ఇదే అట్రాక్ట్ బాగా.
దీని స్పెషల్ అది కాదండి, attract hands, బుట్ట Hands చూడండి, బుట్ట హ్యాండ్స్.
Both sides hands also. ఓ డిఫరెంట్ హ్యాండ్స్ బాగున్నాయి.
ఇదైతే పార్సిల్ మనం ఓపెన్ చేయటమే ఆలస్యం, ఇట్లా ఓపెన్ చేయడం అట్లా అయిపోవటం. హ్యాండ్స్
సార్ చాలా బాగుంది సార్ అసలు రియల్లీ.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, అందుకే దీని పేరు ఆర్డిఎక్స్ అని పెట్టాము. సో ఫస్ట్ నాకు ఈ కాన్సెప్ట్ నాకు అర్థం కాలేదు, నాకు బుర్రకు ఎక్కలేదు.
Yes sir.
ఇదేంట్రా ఇది ఇంత సింపుల్ గా ఉంది, హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఎట్లాగా మరి అనుకున్నా. కానీ కస్టమర్స్ చెప్తున్నారు ఆన్లైన్ లో ఈ item twelve ninety nine thirteen ninety nine అమ్ముతున్నారంట.
అబ్బా
ఒక కస్టమర్ వచ్చి చెప్పాక నాకు ఐడియా వచ్చింది. మేము అన్ని చూస్తాం కానీ అంత ఫాలో అవ్వలేము, కస్టమర్స్ మాత్రం ఫాలో అవుతారు. వాళ్ళు ఫుల్ మనకన్నా అప్డేట్ లో ఉంటారు.
సూపర్గా.
వాళ్ళు అన్నా ఇది ట్వెల్వ్ నైన్టీ నైన్ ఉందన్న, ఈ ఐటమ్ తెచ్చేసావా అంటున్నారు.
అబ్బా
ఎంతన్నా ఎంతన్నా అంటే మనం చెప్పాము ఇది త్రీ ఫిఫ్టీ నైన్ అనగానే గిర్రం తిరిగింది వాళ్ళకి.
షాక్.
సూపర్ అన్న, ఇలాంటి కాన్సెప్ట్స్ ఇలాంటి మోడల్స్ దొరుకుతాయనే మన షాప్కి వచ్చేది మేము ఎక్కడెక్కడ నుంచో. సో బెస్ట్ ఐటమ్ ఇచ్చామన్నా అని చెప్పారు.
మంచి compliment.
చాలా బాగుంటుంది item,
Really frock and party wear look, చాలా డిగ్నిటీ.
ట్రై చేయండి.
Yes sir.
నేను కూడా ఇది ఫస్ట్ స్టార్టింగ్ తీసుకోవడానికి నేను కొంచెం భయపడ్డాను, తర్వాత స్టాకే దొరకట్లేదు, తీసుకురావడం అయిపోవడం తీసుకురావడం అయిపోవడం, మళ్ళీ ఆర్డర్ పెడితే no stock no stock. So కొత్తగా ట్రై చేయండి.
No stock.
ఆల్రెడీ తీసుకెళ్ళిన వాళ్ళంటే ఆల్రెడీ దీనికోసం వెయిటింగ్ లో ఉన్నారనుకోండి, just three fifty nine rupees మాత్రమే.
Yes sir, చాలా గెరా వచ్చింది front back.
చాలా స్పెషల్ ఉంటుందండి item. Two Colours matching వస్తుంది, two colours Matching వస్తుంది.
Yes sir. And మనకి emerald green, pink.
Just three fifty nine rupees మాత్రమే.
Super price.
Next దీంట్లోనే second design, Five designs వచ్చినాయి, మీకు ఒక టూ షేర్ చేస్తున్నాను.
Okay sir.
సెకండ్ డిజైన్
ఓ బ్లాక్ మీద ఇది కూడా సేమ్ ఇలాంటి ఫ్రాక్ చాలా బాగుంది సార్.
సేమ్
యాక్చువల్లీ ఈ డిజైన్ మాత్రం అండ్ బుట్ట హ్యాండ్స్,
బాగున్నది, చెప్పా కదా, అది కాన్సెప్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా సూపర్ ఉందండి.
అర్థమైతే బుక్ చేసుకోండి, అర్థం కాకపోయినా బుక్ చేసుకోండి. మీకు అర్థం కాకపోయినా అమ్మే వాళ్ళకి, నాకు అర్థం కాలేదు కానీ కొనే వాళ్ళకి ఇలాంటి అంత మనకన్నా అప్డేట్ లో ఉన్నారు. సో మీ దగ్గర కూడా ఇది కావాల్సిన కస్టమర్స్ చాలా మంది ఉంటారు. సో అర్థమైనా అర్థం కాకపోయినా బుక్ చేసుకోండి.
Yes sir.
షాప్కి వస్తే స్క్రీన్ షాట్లు మర్చిపోయా, షాప్కి వస్తే స్క్రీన్ షాట్లు తీసుకొని రండి.
చూసిన డిజైన్స్ ని
ఆ కొంతమంది తీసుకొస్తున్నారు, కొంతమంది వచ్చి ఆ రెండు వందలు ఏదో చూపించారు, మూడు వందలు ఏదో చూపించారంటే రోజు ఒక వీడియో వస్తుంది, అది ఏదో మాకేం తెలుస్తుంది.
అవును
స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఇలా ఫోటో చూపిస్తే ఇలా తీసి ఇచ్చేస్తాం.
అవునవును.
సో అట్లా మీకు కావాల్సిన ముందు తీసేసుకోండి, నెక్స్ట్ ఏమున్నాయో ఒక లుక్ వేసేసుకోండి, అప్పుడు మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. రెండు రంగులే వస్తాయండి.
So maroon red, black colour super అండి.
so ఇది కూడా same price three fifty nine rupees మాత్రమే పడుతుంది.
ఒక్క ఐదు ఐదు సెట్లు వేసుకున్నా నష్టం లేదు, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చరికి ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ చూడండి.
ఇంకొక special item Popcorn లోనే
Sure sir.
Front part రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
నెక్ భలే డిఫరెంట్గా ఉంది. రియల్ మిర్రర్ ఎస్ సార్, అసలు క్రష్ వచ్చింది.
ఎంత క్రష్ వస్తుంది, పాప్కార్న్ లోనే క్రష్, మళ్ళీ విత్ లైనింగ్ తో వస్తుంది. హ్యాండ్స్ మొత్తం కూడా ఇట్లా మొత్తం ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్, ఇలాంటి డిఫరెంట్స్ ఉంటాయండి మన దగ్గర కూడా. సో రెగ్యులర్ గా అందరి దగ్గర దొరికే ఐటమ్స్ కూడా ఉంటాయి. అవి మీకు తక్కువ ధరకే దొరికేస్తాయి, అందరికన్నా కూడా తక్కువ ధరకి ఇచ్చేస్తా. ఇలాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్స్ మాత్రం ఎవరి దగ్గర ఉండవు, నైన్టీ నైన్ పర్సెంట్ దొరకవు.
Yes sir.
Hundred percent maximum ఇలాంటి మెయింటైన్ చేయరు వాళ్ళని రెగ్యులర్ అయితే అమ్ముతా ఉంటారు. కానీ మీరు అలా అమ్మద్దు, కొంచెం డిఫరెంట్ థాట్స్, డిఫరెంట్ గా ఆలోచించండి, డిఫరెంట్ మోడల్స్ తీసుకెళ్ళండి, మీ బిజినెస్ బాగా మంచిగా సూపర్ గా రన్ అవుతుంది అనమాట. మరి ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఎక్కడ దొరుకుతాయి అంటే సూరత్ బాంబే discount store, Guntur city market లో.
Guntur Surat బాంబేలో.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, చూసేయచ్చు మోడల్స్. ఈ ఐటమ్ చూసారు కదా, రియల్ మిర్రర్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది. పాప్కార్న్ లో కూడా మనకి ఏంటంటే మెటీరియల్ చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. ఇందులో కలర్స్ అనమాట. మనకి వచ్చేసి లక్స్ గ్రీన్, బాటిల్ గ్రీన్, అలానే మనకి వైన్ కలర్.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో దొరికేస్తే just two seventy five rupees మాత్రమే.
Super price రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
Just two seventy five rupees మాత్రమే. మీరు ఆర్డర్ మాత్రం కొంచెం ఫాస్ట్ గానే పెట్టుకోవాలండి, చాలా చాలా, ఎందుకంటే ఇది ఫెస్టివల్ మూమెంట్ కాబట్టి చాలా ఫాస్ట్ గా అయిపోతాయి.
Yes sir.
So store visit చేస్తే బెస్ట్, తొందరగా చూసేసుకోవచ్చు. కుదరకపోతే మాత్రం ఆన్లైన్ లో కొంచెం ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వండి, ఓకేనా?
Yes sir.
అది ఎక్సెల్ సైజ్ అండి. ఇప్పుడు ఓపెన్ చేసేది double X L size.
Double X L.
ఇప్పుడు ఓపెన్ చేసేది double XL size.
Okay sir.
ఇది కూడా అండి విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా full heavy work, back side కూడా మళ్ళీ full heavy work వస్తుంది.
Full sequence, back also కూడా.
ఆ బ్యాక్ కూడా వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది.
సో మనకి అంటే front and back two sides కూడా మనకి ఇలా సీక్వెన్ లైన్ అనేది మొత్తం వస్తుంది విత్ ఇంకా అడిషనల్ గా హిప్ బెల్ట్ ఆల్సో. అది కూడా మనకి ఒరిజినల్ గ్లాస్ మిరర్స్ తో. అండ్ ఇక్కడ pom pom balls.
ఇలాంటి Concept లో డబల్ ఎక్సెల్ అంటే అది సూపరే.
Really sir,
XL లో కష్టం ఐటమ్, డబల్ ఎక్సెల్ అంటే సూపర్. ఇంత full heavy stone work with real mirror work, sequence work, two side top work with lining, three by four hands, double X L. మరి cost just four thirty nine rupees.
super.
ఈజీగా మీరు సిక్స్ ఫిఫ్టీ అంటే హ్యాపీగా అమ్మేయచ్చు, ఈజీగా హ్యాపీగా కష్టపడకుండా డిమాండ్ గా అమ్మేయచ్చు.
అమ్మేయచ్చు.
సో ఈ ఐటమ్ వస్తారు కలర్స్ కాంబినేషన్స్ చూద్దాం.
ఓకే సార్, ఇది డార్క్ మనకి బచ్చల పండు కలర్ అండి, bottle green, maroon red, thick navy blue, అన్ని కూడా dark colours. Four four thirty nine only, double X L.
Just four thirty nine rupees మాత్రమే, అది కూడా మళ్ళీ డబల్ ఎక్సెల్ లో మళ్ళీ Super items అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు కూల్ క్లాస్ టచ్ ఇస్తున్నాను.
Yes sir. Oh nice.
చాలా మంది ప్లెయిన్ టాప్స్ అడుగుతున్నారు, చాలా మంది నంబర్ ఆఫ్ మోడల్స్.
అవును
ఏంటమ్మా అంటే లేదన్నా ప్లెయిన్ టాప్స్ కొంచెం బాగుంటాయి, క్లాసీగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా డీసెంట్ గా ఉంటాయి అంటున్నారు.
అవును,
సో మరి అచ్చంగా ప్లేన్ ఎందుకులేమో కొంచెం వర్క్ టచ్ ఇద్దామని చెప్పి ప్లెయిన్ టాప్ కి కొంచెం వర్క్ టచ్ ఇచ్చాను.
షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ బాగా.
ఈ ఫ్యాబ్రిక్ పట్టు ఫ్యాబ్రిక్ అండి, చూడండి స్ట్రెచ్ అవుతుంది, స్ట్రెచ్ అవుతుంది పట్టు ఫ్యాబ్రిక్.
కొంచెం స్ట్రెచబుల్ అండ్
ఇది మొత్తం కూడా ఇది రియల్ మొత్తం కూడా కుందన్స్, చాలా హెవీ విత్ లైనింగ్ తో వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే, ఇది మనకి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి.
కలర్స్ మాత్రం సూపర్ గా ఉంటాయి.
అలానే మనకి pink shade and navy blue, bottle green.
pink, navy blue, green, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది సార్.
మంచి ఇట్లా వేసేసుకోండి, ఏదన్నా ఒక మంచి చున్నీ లాంటిది వేసేస్తే మామూలుగా ఉండదు.
షాల్ వేసుకుంటే అవును, ప్రైస్ అదిరిపోయింది.
Just two forty nine rupees మాత్రమే.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ మెటీరియల్ మనం ఇస్తున్నాము, గమనించండి. సో ఎక్కడో అయితే రాదండి, మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే ఇలాంటి కలెక్షన్ అయితే పాసిబుల్ అవుతుంది.
ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి.
Yes sir.
ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తుంది కూడా ఎక్సెల్ సైజ్. ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్ లో, ఇది కూడా సూపర్ ఉంటుంది ఐటమ్.
పట్టు ఫ్యాబ్రిక్, సేమ్ మెటీరియల్. Okay
చూడండి ఫ్రంట్ పార్ట్ చూడండి ఫస్ట్. ఇప్పుడు అంతా ఈ త్రీ పీస్ సెట్స్ మొత్తం ఈ కాన్సెప్ట్ లోనే తయారు చేస్తున్నారు.
yes sir.
మొత్తం కూడా మెటీరియల్ అంతా కూడా ఇది కూడా విత్ లైనింగ్ తో. ఈరోజు చాలా వరకు విత్ Lining వచ్చినట్టుంది మొత్తం కూడా.
With lining.
ఫ్రంట్ పార్ట్ అంతా హెవీ వర్క్.
ఓకే.
సో ఇట్లా టాప్ బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. బార్డర్ కూడా మంచి హెవీ వర్క్ బార్డర్ ఇస్తాడు. మంచి కాన్సెప్ట్ అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
So really beautiful colours అండి. మనకి tomato red, wine colour, navy blue and Krishna blue shade అండి. అండ్ మనకి నెక్ దగ్గర కానీ బార్డర్ ప్యాటర్న్ కానీ.
ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి.
Yes sir.
చాలా చాలా మంచి టాప్ ఉంటుంది. క్లాత్ పట్టు షైనింగ్, మీకు వీడియోలో తెలుస్తుందో లేదో మెరుస్తూ ఉంటుంది మామూలుగా. మంచి క్లాస్ గా ఉంటుంది. Just three one nine.
Three one nine.
X L size లో అవైలబుల్ ఉంది, three one nine.
Yes sir.
Next double X L లో ఇంకొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను.
So double X L మరొక special design, beautiful yellow
అసలు ఈ రోజు అన్ని మాక్సిమం విత్ లైనింగ్ వచ్చినాయి. ఇది కూడా విత్ లైనింగ్ లోనే వచ్చింది.
with lining waist వరకు. ఎస్ సార్.
ఇది హెవీ ఫాయిల్ అండి. మెటీరియల్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. విత్ ఫ్రంట్ నెక్ డిజైన్ అనమాట.
Design plus one two three three steps తో అసలు చాలా బాగుంటుంది కాన్సెప్ట్ మొత్తం.
Yes sir. Three layers with మనకి అసలు ఫ్లేర్ అయితే అసలు ఇంక చెప్పలేము అసలు.
పెద్ద ఫ్లేర్ వస్తుంది.
చాలా వచ్చింది సార్, అసలు చాలా బాగుంది చూడండి ఎంత వచ్చిందో. రియల్లీ నైస్, మంచి బ్యూటిఫుల్ పైనాపిల్ కలర్ అండి అసలు. So nice material. And ఇందులో యాష్ అవైలబిలిటీలో ఉంది, పింక్ అవైలబిలిటీలో ఉంది, లావెండర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో ఇంత హెవీ అంబరిల్లా అనమాట.
ఇదిగోండి.
అసలు రియల్లీ సార్ ఇది ఇంకా పర్ఫెక్ట్, చాలా ఎక్కువ ఉంది సార్.
ఓ ఇది చాలా పెద్దగా ఉంది, మనం గమనించలేదు. చాలా పెద్ద ఫ్లేర్ ఉంది, చాలా పెద్దగా ఉంది, నేను అంత గమనించలేదు. బాగుంది. ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే double XL.
Four thirty nine only just.
మంచి బుట్ట బొమ్మల్లాగా ఉంటారు వేసుకుంటే కానీ. మీరు కస్టమర్స్కి వచ్చినప్పుడు కూడా చక్కగా ఓపెన్ చేసి అంతా చూపించి ఎక్స్ప్లెయిన్ చేయండి, తొందరగా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి ఇవన్నీ కూడా. సో ఈ రోజు స్పెషల్స్ అండి. డైలీ పార్సిల్స్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో డైలీ అప్డేట్స్ అనేది మన ఛానల్లో దొరికేస్తూనే ఉంటాయి. సో ఒకరోజు శారీస్, ఒకరోజు టాప్స్.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో ఇదనమాట. సో మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.